ಎಲ್ಲರಿಗೂ ನಮಸ್ಕಾರ ವೆಲ್ಕಮ್ ಬ್ಯಾಕ್ ಟು ಮೈ ಚಾನಲ್ ನಾವು ಮಾಡ್ತಾ ಇರೋ ರೆಸಿಪಿ ಜೀರಾ ರೈಸ್ ಹೇಗೆ ಮಾಡೋದಂತ ನೋಡೋಣ ಒಲೆ ಮೇಲೆ ಒಂದು ಪಾತ್ರೆನ ಇಟ್ಕೊಂಡಿದ್ದೀನಿ ಪಾತ್ರೆ ಕಾದ ನಂತರ ಅದಕ್ಕೆ ಸ್ವಲ್ಪ ಎಣ್ಣೆನ ಹಾಕ್ಕೊಂಡು ಎಣ್ಣೆ ಕಾದ್ಮೇಲೆ ಅದಕ್ಕೆ ಸ್ವಲ್ಪ ಚಕ್ಕೆ ಹಾಗೆ ಸ್ವಲ್ಪ ಪಲಾವ್ ಎಲೆ ಹಾಗೆ ಸ್ವಲ್ಪ ಮೆಣಸು ಹಾಗೆ ಲವಂಗ ಹಾಗೆ ಒಂದು ಏಲಕ್ಕಿ ఆే సండ్ కట్ మార్కొండ ఈ హి ఫ్రై మాకు ఇదే చన ఫ్రై అదే ఇకి స్వల్ప శుంఠి బి పేస్ట్ హోకు స్వల్ప హెణిన్కాయ అదే స్వల్ప జీరే అదే స్వల్ప కరిమేవు ఇవన్న హు చీ ఫ ఫ్రై మాట్ శంఠి బుల్లి పేస్ట్ హసి స్మెల్ ఎన చూ మాకూ ఇదే ఫ్రై అది నంతర తొలగి అక్కిన కూడా చూ మాకు ఈ అక్క ఎలా చన ఫ్రై ఆ ఇలా ఫ్రై అదే ఒక్క గ్లాస్ అక్కీ తగ్గించినీడు గ్లాస్ అు నీరకూ ఇది అక్కి ఎలా చాలా ఫ్రై ఆగి ఈ ఎరడు గ్లాస్ అు నీరకీ రుచికి తు ఉప్పి మిక్స్కో నర కదులికి ఈ నోడి చన కదీతాయి ఇన్న స్వల్ప నీరే ఇరల్ ఇవెల్ చన కద్దు చనకు అదే ఒ ముచ్చిబిడు ఈ నోడి జీరా రైస్ హేగ తుందరుదురే చందే నోడి ఎస్ట్ చన బందీడియో నిమే ఇష్ట లైక్ మిషర్మాి అదే సబ్స్క్రైబ్